హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఇంట్లో వెజిటేబుల్ లేనప్పుడు ఈజీగా ఫాస్ట్గా అయ్యే బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందాం. బిర్యానీలోకి ఇక్కడ చూపిస్తున్న ఐటమ్స్ తీసుకోండి. తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ని తీసుకొని అందులో ధనియా పౌడర్, ఉప్పు, కారం వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పక్కనే పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆనియన్ క్రిస్పీగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అందులోనే అదే ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేయండి. అది కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి కొంచెం కచ్చపెచ్చగా దంచుకొని వేసుకోండి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి మంచిగా వేగిన తర్వాత అందులోనే పల్లీలు యాడ్ చేసుకోండి. తర్వాత బగారా ఐటమ్స్ కూడా యాడ్ చేసుకోండి. పల్లీలు మంచిగా వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కరివేపాకు వేగింది అనిపించగానే ఇందాక మనం రైస్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఈ ఐటమ్స్ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా రైస్కి మొత్తం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఆనియన్ మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దీనిపైన గార్నిష్ చేసుకోండి. అంతే అండి, ఒకసారి ట్రై చేయండి. వేడివేడిగా చాలా బాగుంటుంది.